ఆహా, కన్ను గిటు, గిటు, గిటు. చూడండి ఫ్రెండ్, మా మనుమడు నేను మంచిగా షిరిడిలా బాబా సన్నిధిలో భోజనాలయంలో ఉన్నాం. మా మనవడు తక్షు కుమార్ భోజనం చేస్తున్నాడు కొత్తగా. భోజనాలయంలో ఉన్నాం. కానీ చూడండి. మొత్తం మా ఫ్యామిలీ అందరం వచ్చినాం. ఈరోజే శని శింగణాపూర్ దర్శనం అయిపోయింది. బాబా సన్నిధిలో ఉన్నాం. మా గీకి చూడండి సార్, ఫ్రెండ్, మా గీని చూడండి. గీ బాబు, ఇటు చూసుకో. బాయ్ చేయి, బాయ్ చేయి గీ. బాయ్, బాయ్ చేయి, బాయ్ చేయి. అరే వారే గీ. బాయ్ చేస్తుంది గీ బాబు. బాయ్ చేయి బేటా, బాయ్ చేయి. కన్నీ, కింద కూర్చో, కింద కూర్చో. అరే కన్నీ, ఇటు చూడు. అరే, అరే కన్నీ, అరే. Bye, bye, bye. మొత్తం ఫ్యామిలీ కొంచెం రేపు త్ర్యంబకేశ్వర్ పోయేది ఉంది. నాసిక్, త్ర్యంబకేశ్వర్ రేపు ప్రయాణం ఉంది. ఈరోజు షిరిడిలో ఉండి రేపు నాసిక్. హాయ్ ఫ్రెండ్, అందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. జై సాయిరామ్, జై శ్రీరామ్.